శ్వాసను గమనిస్తూ ఉండండి, ఎరుకతో ఉండండి. ఇప్పుడు ఫ్యాన్ గాలి కూడా లేదు. శ్వాస ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది అందరికీ బాగా చక్కగా అర్థమవుతుంది, గమనించుకోండి. మన ముక్కు రంధ్రాల్లో నుంచి వెచ్చటి ఆవిరిలాగా, చల్లటి ఆక్సిజన్ లాగా లోపలికి వెళుతుంది మన పై పెదవి పైన. అది గమనించుకోండి. ఆలోచనల వెంట వెళ్ళకండి. ఆలోచనలు వస్తుంటే నిదానముగా నిదానముగా ఆలోచనల్ని ఆపివేద్దాము. శ్వాసతోనే ప్రయాణం చేద్దాము. శ్వాసే గురువు. ధ్యానం సోమవారం రోజు ధ్యానం చేసి పూజ చేసేసుకొని, ధ్యానం చేయాలని కూడా నాకు తెలియదు. పూజ చేసేసుకొని ఇంకా నేను 11:30 అవుతుంది. అప్పుడు ఇంట్లో కూర్చొని జడేసుకుంటున్నాను. అప్పుడు నా లోపల నుంచి ఇన్నర్లో నుంచి ఏమని వస్తుందంటే, గుళ్ళో ఇంటి దగ్గర నా లోపల నుంచి పరమశివుడు ఏమని చెప్తున్నాడంటే, నువ్వు ధ్యానం చేయని చెప్పడం అంటే నాకు కుదరదని చెప్పి అర్థం కాదని, నువ్వు దేవుడి దగ్గర కూర్చొని నమశివాయ నమశివాయ అని చెప్పు అని ఆయన ఒకటేమైనా లోపల నుంచి ఆత్మలో నుంచి ఆ సందేశం వినిపిస్తుంది. అలా వినిపిస్తుంటే నాకు ఫస్ట్లో అర్థం కాల, ఇదేంటి ఇదేంటి అని. కానీ కొంతసేపటికి అసలు ఆగల, ఒక 5 నిమిషాలకి అది ఆగకుండా కూర్చో కూర్చో అంటే ఇక నేను అలా కూర్చున్నాను. అలాగే 11:30 నుంచి 12:30 వరకు కూడా, 12 వరకు కూడా ఆగకుండా నా నోటి మీద మూత పడకుండా నమశివాయ నమశివాయ అంటూ ఆ దేవుడి ముందు దీపారాధన చేస్తా కూర్చొని అలాగే చెప్పాను. 12 అయ్యాక ఇంకా ఆటోమేటిక్గా నా నోట్లో నుంచి ఆగిపోయింది. అది అలా జరిగిందనమాట. అలా ఎందుకు జరిగిందంటే ఆ సమయంలో మా వారికి చిన్న యాక్సిడెంట్ జరిగింది. అలా జరగడం వల్ల మామయ్య గారు కొంచెం ఇదయ్యారు. ఇంకా అవన్నీ చాలా బాగా ఉంటాయి. ఇది ఏంటంటే నేను ధ్యానం చేశాను కాబట్టి భర్తకి ప్రమాదం రాబోతుంటే ఆ ధ్యానం చేసిన ఆ ఫలితం ఉంటుంది కాబట్టి అదేం చేసిందంటే ఆ లోపల ఇన్నర్కు ఆత్మ ఏం చెప్పిందంటే, నువ్వు కూర్చో, ధ్యానం చెయ్యి అని చెప్పడం కాకుండా నువ్వు కూర్చో, భగవంతుడి ముందు కూర్చో అని చెప్పింది. మరి కూర్చొని నేను ఎలాంటి ఆలోచన లేకుండా నమశివాయ నమశివాయ అని ఎప్పుడైతే పలికానో ఆ పలకడం ద్వారా ఆ సమయంలో ఆయనకి ఆపద రాబోతుంటే అది తప్పించేసింది అన్నమాట. అది అన్నమాట. ఇప్పుడు ఎప్పుడు ధ్యానం చేసిన వారికి ఎలాంటి ఒక్కరోజు ధ్యానం చేసినా, నిరంతరం ధ్యానం చేసినా, ధ్యానం చేసే వారికి ముందు మెయిన్ లాభం ఏమిటి అంటే, పెద్ద ప్రమాదం ఏదన్నా రాబోతుంటే అది చిన్న ప్రమాదంతో తీసేస్తుంది, మనకి అంటుకోనంటుగా తీసేస్తుంది అన్నమాట.